మనసు బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది. మనసు బాగుండాలంటే అన్ని పరిస్థితులు చక్కగా ఉండాలి. సో ఒక ఆలోచన, ఒక కథ, ఒక టెన్షన్ చెప్పండి. అసలు ఎంత మంచి మంచి వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను నేను, మంచి మంచి కంటెంట్, తర్వాత మంచి మంచి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంకా లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ మంచిగా పెట్టాలనుకుంటా. కానీ ఇగో అక్కడితోనే ఆగిపోతున్నా అనమాట, అనుకోవడంతోనే ఆగిపోతున్నా నేను నా వీడియోస్ కూడా. ఏం చేస్తాను చెప్పండి. ఈరోజు అయితే ఫుల్ తలకాయ నొప్పి లేస్తుంది నాకు. ఈరోజు మా ఆయన ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంకా నా తలనొప్పికి అయితే కొదవు లేదనుకోండి. ఇంక ఈవినింగ్ టైంలో కొంచెం లో జ్వరం వచ్చినట్టుంటే మా ఆయన బయటికి వెళ్ళినమాట. నేను చపాతీలు చేయనా అని ఫోన్ చేస్తే చపాతీల అన్నం ఉందా మధ్యాహ్నానికి అని అన్నాడు అనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు నాకు అర్థమైంది, అన్నం వండాలి, చపాతీలు చేయాలి, ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి రైసే కడిగి పెట్టిన. ఇంకా పాల ప్యాకెట్ ఉంటే మాత్రం దాన్ని కాగబెట్టేసి కొన్ని టీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట. ప్రజెంట్ ఆ తలనొప్పి అన్నా కొంచెం తగ్గించుకుందామని చెప్పేసి. సో ఇలా ఉంటుందన్నమాట. ఏం చేస్తాను చెప్పండి. చిన్న చిన్న పిల్లలకి ఎంతెంత తెలివులు ఉన్నాయో భవిష్యత్తు మీద. పెళ్ళి కాకముందే జనాలు అయితే ఎంత మంచి ప్లాన్ తోటి ఉంటున్నారు.